నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియోస్ చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ఈ వీడియో చూసే సమయానికి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఈ వీడియో చూసే సమయానికి ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా మీ పర్సన్స్ నేమ్స్ అనుకోండి. ఎవరి గురించి చూస్తుంటే వాళ్ళ ఎనర్జీస్ రోజు రోజుకి కనెక్ట్ అవుతాయండి. Two of cups. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Six of pentacles, the hanged man, six of cups, three of wands, death, the Hierophant, the High Priestess, four of wands, 10, nine of wands, oh, ten of wands, two వచ్చాయండి, two of swords, queen of swords. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world. ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉంటున్నారు అనేటువంటిది ఆలోచన అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే, ఫస్ట్లోనే టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. చాలా మంచిగా పాజిటివ్గా తీసుకోవచ్చు మనము. ఈ పాజిటివ్ది ఏమనుకుంటున్నారు అని అంటే, అసలు మీరంట చాలా ఏదో భారంగా ఇట్లా అన్ని బాధ్యతలు మీ మీద వేసుకొని పని ఒత్తిడితో తలకు మించిన భారాన్ని మీరు మోస్తున్నారు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. అసలు ఎక్కడలేని పనులను అన్నీ తల మీద వేసుకొని వేరే వాళ్ళకు కొన్ని అప్పచెప్పవచ్చు కదా, వీళ్ళే అన్ని బాధ్యతలు నాకే అన్నట్లు మీదేసుకొని తిరిగే బదులు, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే బదులు వేరే వాళ్ళకు వర్క్ బిజీ ఇంత కొంచెం అప్పగించవచ్చు కదా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అసలు ఇంత వర్క్ బిజీని ఎట్లా డీల్ చేస్తారు అని చెప్పేసి మీరంటే ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు అంటే 10 ఆలోచనలు 10 రకాలుగా, ఏ ఆలోచనలో మనము ఏది నిర్ణయం తీసుకోలేక ఇలా ఓవర్గా థింకింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఎటు పాలు పోకుండా ఒక్కొక్క ఆలోచన కాదు, ఒక ఆలోచన నుంచి ఒకటి, ఒక ఆలోచన నుంచి ఒకటి అన్నట్లు మీ పర్సన్ మీ గురించి అయితే చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరంట నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏవో స్ట్రగుల్స్ తోటి మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇగో మీరంట ఏ ఆలోచన ఏదో ఏది ఎటు తెలుసుకోలేక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు. దేని గురించో దీని నుంచి బయటపడితే బాగుండేది అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ సమస్యలన్నిటినీ తన సమస్యలుగా అనుకున్నట్టు ఉన్నారు. గో మీరంట గో ఉన్న ఈ సిచ్యువేషన్స్ అలా ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఇంకా ఓవర్గా డీప్గా థింకింగ్ చేస్తున్నారు. ఎవరి వల్ల ఎందుకు వస్తున్నాయి మీకు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీరంట ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంట. ఎరగకపోయి ఇరకపోయినట్లు, రెండు కత్తుల మధ్యలో మీ తల ఇరకపోయినట్లు, ఎటు పాలిపోలేక, ఏ నిర్ణయం తీసుకోలేక, ఇక్కడ ఇంపార్టెంటే, ఇక్కడ విషయం ఇంకా ఇంపార్టెంటే, ఇక్కడ విషయము ఇంపార్టెంటే, ఈ రెండు విషయాలలో నేను ఎవరిని ఏమనలేకపోతున్నా, ఎవరిని ఏమనలేక కళ్ళ గత్తలు కట్టుకొని కూర్చున్నా, ఏదైతే అది అవుతుంది అన్నట్లు నేనేం చేయాలబ్బా అని చెప్పేసి అయితే మీరు ఉన్నారని చెప్పి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. అయితే టోటల్గా ఇంత వచ్చింది కదా, ఇంకా మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ అంట చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అంట. అసలు ఇంటెలిజెంట్ అంటే ఎంతకైనా వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని మీ దగ్గర ఉండి ఒకవేళ నిన్ను పెట్టే ఉద్దేశం లేకపోయినా తప్పకుండా మీతోటి రాబట్టేటటువంటి టాలెంట్ పర్సన్స్ మీ దగ్గర ఉన్నారంట. వీళ్ళు ఎంత చెప్పినా వినరు. అంటే వాళ్ళ గురించి మీరు చెప్తే గాన, ఇగో నీ దగ్గర ఉన్న పర్సన్ ఇలాంటి వ్యక్తి అని మీరు గాన మీ పర్సన్కి చెప్తే గాన, మీ పర్సన్స్ మీకు చెప్తే గాన, మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ ఏమంటారంటే, వాళ్ళే అలాంటి వాళ్ళు, నేను చాలా మంచోడిని, నేను చాలా మంచి వాళ్ళం మేము, నీకు చెప్పినోళ్ళే ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి తిప్పి కొట్టేటువంటి టాలెంటు మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ దగ్గర ఉన్నారు, మీ మీ దగ్గర ఉన్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మొత్తం మీద చూడండి, ఇంకా మీరంట ఒక షాడిస్ట్ చేతిలో కానీ, ఈగోయిస్ట్ చేతిలో కానీ, ఒక బాస్ చేతిలో కానీ మీరు ఊకే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఈ మీ లైఫ్లో ఇవన్నీ డెత్ అయిపోతాయండి. డెత్ కార్డు వచ్చిందంటే ఎన్ని ఉన్నప్పటికీ ఇవన్నీ తొలగిపోతాయి. మీ మధ్యలో ఉన్నా కానీ, లేకుంటే మీకున్నట్లు మీ పర్సన్ మీకు ఆలోచిస్తున్నా కానీ ఇవన్నీ పోతాయి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇవన్నీ తొలగిపోతాయి. ఎందుకు అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నేను పోతే, నేను కానీ ఎంట్రీ అయితే ఇవన్నీ తొలగిపోతాయి, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంకా ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గర లేకుండా మీరున్నప్పటికీ వేరే వాళ్ళ దగ్గరగా క్లోజ్గా మాట్లాడేటట్లు ఉంటే, వాళ్ళకు మీకు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకు గాన చూపిస్తున్నట్లయితే తప్పకుండా మీ ఇంపార్టెన్స్ అయితే తెలుస్తుంది. మీ పర్సన్ మీ దగ్గర లేకుండా వేరే వాళ్ళ దగ్గర ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడడం వల్లనే ఇట్లా అయ్యిందో ఏమో, తప్పకుండా నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి, నా పర్సన్తో నేను మాట్లాడాలి, నేనే అనవసరంగా మా పర్సన్ మా వ్యక్తి ఉన్నప్పటికీ నేను వేరే, ఇది పర్సన్ అంటే ఎవరికైనా తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వ్యక్తి ఉన్నప్పటికీ నేను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నందుకు మా వ్యక్తికి ఇలాంటి, అంటే మీకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, నేను కంపల్సరీ మా వ్యక్తికే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఇప్పటి నుంచి, ఇక నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే తప్పకుండా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కప్ ఆఫర్ తీసుకొని రావాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. వీటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఇలాంటి ఈ సమస్యలన్నిటికీ ఈ డెత్ కార్డ్ వచ్చింది కదా, ఫుల్ స్టాప్ పెట్టేసి మీరు వాళ్ళు మంచిగా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. The world అంటే ఇంకా మీరిద్దరు ఎవరి గురించి పట్టించుకోకుండా మీరు మీరే మంచిగా ఉండాలి అని చెప్పేసి మీ పని ఏదో, మీ వర్క్ ఏదో, మీ ఫ్యామిలీ ఏదో, మీదే మీ వర్క్ బిజీలో మీరు ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you అండి. Thank you so much అండి. ఈ రీడింగ్ను ఎన్ని ఉన్నప్పటికీ మీ పర్సన్ మిమ్మల్ని వచ్చి మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ రిమూవ్ చేయడానికి మంచి ఆలోచనతోటి వస్తున్నారు. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి ఇది రిలేషన్కి సంబంధించింది కాబట్టి మీ రిలేషన్ వాళ్ళ రిలేషన్ మంచిగా ఉండాలని చెప్పేసి 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. A year from now big happy changes అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Let go, ముందుకు వెళ్ళండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు సజెషన్ అండి. అబండెన్స్ రాబోతుందంట అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సక్సెస్ అంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ కూడా చాలా మంచిగా ఇచ్చిండ్రు. బిగ్ హ్యాపీ చేంజెస్ ముందే వచ్చింది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే, ముందుకెళ్ళండి, అబండెన్స్ రాబోతుంది, సక్సెస్ రాబోతుంది మీకు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీకు యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you అండి. Thank you so much అండి. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ లైక్ చేయండి అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.